భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కాస్త అత్తమామల ప్రాణాలు తీశాయి. భార్య కాపురానికి రాకపోవడానికి అత్తమామలే కారణమని అల్లుడు కక్ష పెంచుకున్నాడు. పుట్టింట్లో ఉన్న భార్యను తీసుకెళ్లేందుకు అత్తగారింటికి వెళ్లాడు. ఇరు వర్గాల మధ్య మాటామాటా పెరిగింది. ఆగ్రహంతో ఊగిపోయిన అల్లుడు కత్తితో అత్తమామలు ఇద్దరినీ పొడిచి చంపేశాడు. మద్యం తాగి వచ్చి గొడవలు పెట్టుకుంటున్న అల్లుడు కన్నబిడ్డను ఏమైనా చేస్తాడేమోనని ఆ తల్లిదండ్రులు భయపడ్డారు గానీ అది తమ ప్రాణాలకే ముప్పు తెస్తుందని గ్రహించలేకపోయారు. అల్లుడికి సర్ది చెప్పబోయిన ఇద్దరూ దారుణ హత్యకు గురయ్యారు.
కట్టుకున్న భార్య కాపురానికి రావడం లేదని ఆగ్రహంతో ఊగిపోయిన ఓ భర్త అత్తమామలను కత్తితో పొడిచి చంపేశాడు. భార్య తన మాట వినకుండా పుట్టింటికి రావడం, ఆమెకు అత్తమామలు సపోర్ట్ చేయడంతో భర్త కక్ష పెంచుకున్నాడు. మరోమారు భార్యను కాపురానికి తీసుకెళ్లేందుకు వచ్చిన భర్త అత్తమామలతో గొడవ పెట్టుకున్నాడు. వెంట తెచ్చుకున్న కత్తితో ఇద్దరిపై దాడి చేయగా వారు అక్కడికక్కడే మృతి చెందారు. ఏలూరు జిల్లా భీమడోలు మండలం గంటావారిగూడెంకు చెందిన ఏకుల బాబూరావు శారదా కుమార్తె నాగేశ్వరికి దెందులూరు మండలం గంగన్నగూడెంకు చెందిన రామకోటేశ్వరరావుకు పదేళ్ల క్రితం వివాహమైంది. మద్యం తాగివచ్చి భర్త నిత్యం వేధిస్తున్నాడని ఇద్దరు పిల్లలతో సహా భార్య నాగేశ్వరి పుట్టింటికి వెళ్లిపోయింది. భార్యను కాపురానికి పంపించాలంటూ కోటేశ్వరరావు పలుమార్లు అత్తమామలతో గొడవపడ్డాడు. కుమార్తెను పంపిస్తే అల్లుడు చంపేస్తాడన్న భయంతో బాబూరావు దంపతులు తమ వద్దే పెట్టుకున్నారు. ఈ క్రమంలో మరోసారి అత్తవారింటికి వచ్చిన కోటేశ్వరరావు భార్యను కాపురానికి పంపాలని కోరాడు. ససేమిరా అన్న అత్తను ఇంటి బయటే తన వెంట తెచ్చుకున్న కత్తితో పొడిచాడు. ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. అరుపులు విని బయటకు రాబోతున్న బాబూరావును సైతం వరండాలో పట్టుకుని పొడవడంతో తీవ్ర రక్తస్రావంతో అక్కడికక్కడే చనిపోయాడు. తల్లిదండ్రులిద్దరినీ తన కళ్ల ఎదుటే భర్త కిరాతకంగా కత్తితో పొడిచి చంపడం చూసి నాగేశ్వరి భయంతో వణికిపోయింది. ఆమెపైనా దాడి చేసేందుకు భర్త ప్రయత్నించడంతో ఇంటి లోపలికి వెళ్లి తలుపులు వేసుకుని ప్రాణాలు కాపాడుకుంది.
నా తల్లిని తండ్రిని చంపేశాడు. మొక్కలు అక్కడ పాదెట్టుకుంటున్నారు. బండి మీద వచ్చి వెనకాల కత్తి పెట్టుకుని చాకు పెట్టుకుని వచ్చి పొడి చేశాడండి.
ఎవరు ఎవరు పొడిచింది? ఎవరు?
మా ఆయన.
ఏం పేరు?
రామ్ కోటేశ్వరరావు.
ఏ ఎందుకు పొడిచాడు?
మా ఇద్దరికి గొడవ అయిందండి. మా ఇద్దరికి గొడవ అయి నేను వచ్చేసి రెండు సంవత్సరాలు అవుతుంది.
అత్తమామలను అతి దారుణంగా చంపేసిన తర్వాత నిందితుడు కోటేశ్వరరావు అక్కడే దర్జాగా తిరిగాడు. ఇద్దరినీ తానే చంపేశానంటూ అందరికీ చెప్పాడు. నిందితుడిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఎవరు నువ్వా?
నేనేనండి.
నీ పేరు?
మరీదు రామకోటేశ్వరరావు.
ఆ?
మరీదు రామకోటేశ్వరరావు.
ఏమవుతారు నీకు?
అల్లుడు.
ఆ?
ఆయన చచ్చిపోయినా నా చంపి నేను ఆ పిల్ల నాకు భార్య, వాళ్ళిద్దరు అత్తమామ.
ఆ.
ఏకుల బాబురావు మరియు ఆయన భార్య శారదా గారిని వాళ్ళ అల్లుడైన మరిది రామకోటేశ్వరరావు, నా భార్యని మీరు కాపురాన్ని పంపకుండా మీ ఇంట్లోనే పెట్టుకుంటున్న సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటుంది అని చెప్పి వాళ్ళతో గొడవపడి వాళ్ళిద్దరిని చంపాలనే ఉద్దేశంతో కత్తితో సహా వచ్చాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ బయట నుంచున్న ముందు అత్తగారిని స్టాప్ చేశాడు. పొడిస్తే ఆవిడ కింద పడిపోయింది. అదే ఇంజరీస్తో అక్కడే కింద పడిపోయిన ప్లేస్ చనిపోయింది. పైన మెట్లో పైన వరండాలో మామగారు ఉంటే ఆయన కూడా కత్తితోటి పేక మీద కట్ చేశాడు. అతను అక్కడే స్పాట్ లో పడిపోయాడు, వరండాలోనే అతను చనిపోయాడు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఈ ఇతని భార్య పదే పదే కొడుతున్నాడని చెప్పి ఆ భర్త కాపురం చేయలేక పిల్లలు, ఇద్దరు పిల్లలు పిల్లలు వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడే పుట్టింట్లో ఉంటుంది. ఆవిడ వెళ్ళకపోవడానికి కారణం వీళ్ళే ఆపుతున్నారు అని ఉద్దేశం చెప్పున వీళ్ళిద్దరిని చంపేస్తే ఇంకెవరు అడ్డు ఉండరు, తీసుకెళ్లిపోవచ్చు అని ఉద్దేశం చెప్పున విధంగా చేశాడు.
అల్లుడి ప్రవర్తనలో కాస్త మార్పు వచ్చాక అమ్మాయిని కాపురానికి పంపుదామనుకున్న ఆ తల్లిదండ్రుల ఆశలు అడియాసలయ్యాయి. కుమార్తె జీవితం గురించి ఆందోళన చెందుతున్న దంపతులు అల్లుడితో తమకే ముప్పు ఉందని ఊహించలేకపోయారు.